সাহা হচ্ছে কর হে প্রভু তুম শক্তি দিও దేవుడు ఎందుకు చెప్పేడో తెలియదు ఎవరైనా సరే ఇంట్లో యజమాని అయినా యజమాని రాలైనా పెద్ద కుమారుడైనా చిన్న కుమారుడైనా ఎవరైనా లేదా మన ఇంట్లో పుట్టి పెరిగేటువంటి కొన్ని పశువులైనా మన కళ్ళ ముందర ఉన్నంత సేపు దాని వాల్యూ మనకు తెలియదు కానీ అది అంతంత దూరాన వెళ్ళిపోతే అయ్యో లేదే అనేటువంటి ఒక ఆలోచన వాటి యొక్క గురుతులు కొద్ది ఇంట్లో కుక్క చచ్చిపోయినా ఏడుస్తారు మా ఇంట్లో ఒక కుక్క ఉండిందండి ఆ కుక్క చనిపోయినప్పుడు సుమారుగా మూడు నుంచి ఆరు నెలల దాకా ఏడ్చాను నేను ఎందుకంటే బిట్టు అనేటువంటి పేరుతో ఆ కుక్క ఉండేది కుక్క నన్ను ఇద్దరం కలిసి ఒక చోట పడుకునేటువంటి రగ్గు కప్పుకునేటువంటి వాళ్ళు అది చచ్చిపోతే ఎంత ఏడ్చానో నాకు మా నాన్నగారికి మా ఇంటి వరకు తెలుసు కావాలంటే మీరు అడగండి ఎప్పుడైనా ఎందుకంటే ప్రియులారా ఇంట్లో ఒక పశువు అయినా ఒక జంతువు అయినా ఒక మనిషి అయినా మనతో కలిసి తిరుగుతూ ఇక లేదు మరలా కనబడదు ఎప్పటికి రాదు అని తెలిస్తే ఆ యొక్క లోటు లేక కొరత అనేటువంటిది ఎవరు కూడా ఏమండి అయితే ఈ రోజు దేవుని వాక్యం నుంచి మనం గనక చూసినట్లయితే ఈ మనసు కూడా ఇప్పుడే ఉంటూ కొద్ది క్షణం తర్వాత కనబడకపోయాడు అనుకోండి కనబడకపోవడం అంటే ఏంటి ఇంకా లేడు ఆయన గుర్తులు లేవు ఆయన ఇంకా కనబడడు ఆయన ఇంకా వినబడడు ఆయన రూపం ఏదో పొటూ రూపం చూడండి ఈ వ్యక్తికి ఈ రోజున జ్ఞాపకార్థ కూటాన్ని పెట్టుకుని ఒక పొట్టు పుట్టు చూస్తూ ఉన్నాం కానీ ఆ వ్యక్తి లేదు ఏమండి ఆయన ఉన్నంత సేపు ఆ మనిషికి వేలు చాలా మందికి తెలియదు ఎందుకంటే కుమారుడు మాట్లాడమంటే ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు తమ్ముడు మాట్లాడమంటే ఏడుస్తూ మాట్లాడుతున్నాడు తన భార్య కూడా మాట్లాడలేకపోతుంది ఎందుకు తెలిసిన భర్త ఉన్నంత సేపు భర్త విలువ భార్యలకు తెలియదు కొద్ది మందికి అందుకనేమో అది కొంచెం బండవాసం చెప్పిన మాట మొగుడు సత్తే గాని ముండకి బుద్ధిరాదంటారు అంటే భర్త ఉన్నంత సేపు ఆడ మనసుకి భర్తలేదు తెలియదు ఇది చూడండి సమాజంలో భర్త లేని స్త్రీకి భర్త ఉన్న స్త్రీకి వెలుగు అంటుందో చూడండి మీరు అమ్మా మాట్లాడొద్దమ్మా భర్త తాగువతడైనా భర్త ఎలాంటి పిచ్చి వేసేసి తిరిగినటువంటి వ్యక్తి అయినా భర్త బలహీనుడైనా భర్త బక్క చిక్కి ఉన్నా భర్త అందరికారంగా ఉన్నా భర్త చదువుసంగ లేకపోయినా భర్త ఏ పని చేయడానికి చేత కాకపోయినా అరుటివాడైనా గుడ్డవాడైనా నడ్డి వాడైనా ఒక భర్త ఉన్నంత వేలు వారికి లేదు కాబట్టి ఏ ఆడమనిషికైనా సరే భర్త ఉంటేనే సమాజములు విలువ అందరక్క అని పిలుస్తారు మీరు నిజమన్నా కాదన్నా నిజం మాట్లాడుతున్నాను నేను లేకపోతే ఓలే లో అంటారు వరుసలు మార్చేస్తారు ఒకలాగే భర్త ఉన్నాను అనుకోండి రే విన్నాడు అనుకో నీకు దంచి ఏం చేస్తారు దంచి కొట్టు కొడతారు ఏదో కొడతారు కదా అవునా కదా కాబట్టి ప్రియారా ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే భర్త అనగా భార్యకు శిరస్సు అని బైబిల్ చెబుతుంది లేక కుటుంబానికి యజమాని అని చెప్పబడుతుంది ఒక కుటుంబము ప్రారంభం భర్తతోనే స్టార్ట్ అవుతుంది ఎవరితో ఉందండి చెప్పండి భర్తతోనే ప్రారంభం కుటుంబం ఇప్పుడు భార్య ఉంది భార్య ఎక్కడో నుంచి వచ్చి ఈ ఇంట్లో భర్తతో పాటు ఐక్యం అవగా పిల్లలు పుట్టి అదో కుటుంబంగా తయారు చేయబడ్డది కానీ ఒక కుటుంబానికి మూలం ఎవరు భర్త కాబట్టి భర్త లేని కుటుంబము ఒక విధంగా చెప్పాలంటే అనాథ కుటుంబం అని చెప్పాలి లోకరీతిగా కానీ లోకంలో భర్త ఉన్నా లేకపోయినా కొంతమంది అనాదర బతుకుతున్నారు వాక్యానుసారంగా చూసినట్లయితే ఏసు శుకృష్ణ ప్రభు అని అన్నారు నేను మిమ్మలను అనాదరణగా విడుదలను మీ యుద్ధకు వస్తారు అన్నాడు అలాగే భర్త లేదు అని బాధపడుతున్నటువంటి స్త్రీతో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు దేవునికి స్తోత్రం ఎవరైతే భర్త లేని స్త్రీలు ఇక్కడ ఉన్నారో దేవుడు అంటున్నాడు భర్త స్థానాన్ని నేను పూర్తి చేస్తాను అంటే దాని అర్థము నీతో శారీరకమైన సంబంధం పెట్టుకోవడానికి దేవుడు రాడు గాని భర్త కంటే ఎక్కువగా బాధ్యత నించుతాడు దేవునికి స్తోత్రం ఎందుకనగా భర్త ఉన్న స్త్రీకి పండగ వచ్చేసరికి బట్టలు దొరుకుతాయి మార్కెట్ కి వెళ్తే ఏదైనా తీసుకొచ్చి భర్త నీ నీకోసం తెచ్చుని ఇస్తాడు భర్తలేని స్త్రీకి ఎవరు పట్టించుకోరు కానీ నీ దేవునితో సరిగ్గా ఉంటే దేవుని వాక్యం వింటే దేవుని కొరకు బ్రతికితే దేవుడే నీకు భర్త కంటే మించిన ప్రేమ చూపించగలుగు దేవుడు నమ్మిన జీవితం కాబట్టి భర్త లేని స్త్రీ వారా మీరు దేవుని దైవ భర్త కలిగి ఎక్కువగా ఉందండి అప్పుడు దేవుడు ప్రేమాన్ని మీదకి ఎక్కువగా వస్తుంది మంచిది మరి ఈ లోకములో మరి భక్తి కలిగిన వారు మరణిస్తారు భక్తి లేని వారు కూడా మరణిస్తారు మరణము అందరికీ వస్తారు చెప్పని అందరికీ వస్తాదండి కీర్తన గ్రంథం పేరు నెంబర్ కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వాక్యం గీత సంత గీత సంత ఒడేవాళ్ళ గీత సంత చూడండి ఎయిటీ నైన్ చూడండి ఇక్కడ మరణమున చూడక బ్రతుకు నరుడు ఎవరు క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఇక్కడ ఏమి ఇస్తున్నాడు క్వశ్చన్ మార్క్ అన్నమాట ఈ జగారు లెక్క చేసి కోనవని మరణకు నోటికి బొంచి తిబ మునిసొక్కియే ఈ లోకములే మరణించకుండా ఉండే ఉండేటువంటి నరుడు గాని నారి గాని ఈ గ్రామంలో కాను పక్క గ్రామంలో ఈ పంచాయతీలో పక్క పంచాయతీలో ఈ బ్లాక్ లో ఇంకో బ్లాక్ లో ఈ జిల్లా ఇంకో జిల్లా ఈ రాష్ట్రం ఏ రాష్ట్రం ఈ దేశం ఇంకో దేశం ప్రపంచ వ్యాప్తంగా మనిషిగా పుట్టినవాడు చావకుండా బతికే ఉంటాడు అని అన్నవాడు ఎవరు కూడా లేడు దేవుడి చెబుతుంది అంటే దాని అర్థము భక్తుడు కూడా చనిపోతాడు భక్తిహీనుడు కూడా చనిపోతాడు దేవుని నమ్మిన వాడు చనిపోతాడు నమ్మని వాడు కూడా చనిపోతాడు నీతి మంత్రుడు చనిపోతాడు పాపిష్టవాడు కూడా చనిపోతాడు ఏమండి పరిశుద్ధుడు చనిపోతాడు తాగుబోతులైన వారు కూడా చనిపోతాడు అయితే ఇక్కడ గమనించాలి మీరు మరణము చూడక బ్రతుకునరుడు ఎవడు చూడండి పాతాల యొక్క వసము కాకుండా తన్ను తాను తప్పించుకున్నవాడు ఎవరు చాలా నూతన విషయం ఈ తక్కువ సమయంలో మీకు ఎక్కువ వివరించడం కష్టమే కానీ మీకు అర్థమైన రీతిలో చెప్తా పాతాల వసం కాకుండా తన్ను తాను తప్పించుకోవాలట పాతాల నుంచి తప్పించబడుట అసంభవము ఎవరు కూడా పాతాలకు శిక్షను తప్పించుకోలేరు నీ వల్ల కాదు నా వల్ల కూడా కాదు మరి ఎవరు తప్పించాలి శిక్షను నరకముక శిక్షను మరణించిన తరువాత నిన్ను తప్పించగలిగేది ఎవరు అని చూసినట్లయితే గనక ఘోరమైనటువంటిది కావున పిల్లల పాతాల ఒక్కసారి పడిపోతే గ్రంథం చూడండి ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వాక్యంలో చెబుతున్నాడు ఈ లోకములు నీతిగా నిజాయితీగా యదార్థంగా భక్తిగా బతకలేని వారు అనేక మంది లోకాశక్తి తిరుగుతా ఉన్నారు అసత్తుగా చనిపోతారంట వారు ఒక్క క్షణములోనే పాతాళానికి దిగిపోతారంట శ్రేయస్సు చూడండి వారంటే లోకములో దేవుడు తెలియని వారు దేవుని చిత్తమెరగని వారు పరిశుద్ధంగా బతకని వారు నీతిగా బతకని వారు యథార్థంగా బతకని వారు తిరుగుతున్నటువంటి వారు ఎంత శ్రేయస్సు కలిగినా నోటిందరూ అందరూ అందరం చేసుకుంటారు ఏమన్నా ఎంత శ్రేయస్సు అంటే అభివృద్ధి ఇది రెండు ఉండొచ్చు నీకు బంగారం ఉండొచ్చు నీకు ఆస్తి ఉండొచ్చు నీకు ఐశ్వర్యం ఉండొచ్చు బంగారం మంగళ కట్టుకోవచ్చు బల్లు ఓ బంగారాలు అన్ని రకాలైనటువంటి వజ్ర వైడూర్యాలు ఈ గ్రామంలో ఈ పట్టణంలో ఈ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు కలిగిన వ్యక్తిగా నీ ఉంటే ఉండి ఉండవచ్చు కానీ బైబులేం చెప్పిన తెలుసునండి ఎంత శ్రేయస్సు కలిగి ఉన్నా నువ్వు ఒక్క క్షణంలో చనిపోతే ఎక్కడికి వెళ్తావా చూడకు సరేమంటుంది బైబులు వారంటెవరు దేవుడు లేని ప్రజలు దేవుని నమ్మని ప్రజలు దేవుని చిత్త నడగని ప్రజలు వారి ఎంత శ్రేయస్సు కలిగి ఉన్నా అది వారి యొక్క దినాన్ని గడుపుతారంట దినం హ్యాపీగా ఎంజాయ్ గా బతుకుతారు దేవుని నమ్మని వారు కూడా లోకంలో బలెట్ బతికిస్తున్నారండి దేవుని నమ్మిన వాళ్ళే కాదు నమ్మని వారు కూడా కట్టుకుంటున్నారు దేవుడు నమ్మకపోయినా వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటున్నారు లారీ కొనుక్కుంటున్నారు కార్ కొనుక్కుంటున్నారు హెలికాప్టర్లు విమానాలు కొనుక్కుంటున్నారు అన్ని చేసుకుంటున్నారు వారికి నీకున్న ఏంటి వారు చనిపోతే ఎక్కడ పోతారట చూడండి అక్కడ చూడండి వారు శ్రేష్ కలిగి తమ దినాలు గడుపుతారు కానీ ఒక్క క్షణంలోనే ఆంధ్ర బాప్ ఒక క్షణం అంటే ఇంగ్లీష్ ఉన్నారు క్షణం అంటే కన్ను రెప్ప ఒకసారి కొట్టండి ఇలాగా ఇలా కొట్టండి అంటే కన్ను కొట్టేకండి ఇలాగా ఇలా కాదు రెండు కళ్ళు కొట్టండి ఎంత టైం ఒక్క సెకండ్ లో చావగానే స్పాట్ లో అగ్నికి వెళ్ళిపోతుంది ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి ఎందుకు సదరులు పాడారు ఏంటంటే ఒక్క క్షణంలోనే అగ్నికి ఆహూ అయిపోతున్నారు మీరు పొయ్యిలో నా అగ్నికి తెలుసు గేస్టవ్ లో అగ్గి తెలుసు కర్రల పొయ్యిలో ఉన్న అగ్గి తెలుసు కానీ నరకమ్ములు ఉన్న అక్కి కోసం వరకు తెలియదు అది అగ్ని ఆరదు పొరుగు చావదు యుదోదాలు కాలుతూనే ఉంటుంది ఈ అక్కిలో కాలిపోతే అయింట్మెంట్ రాయొచ్చు ట్రీట్మెంట్ చేయొచ్చు వారు పది రోజులు నెల రోజుల తర్వాత ముందు మానిపోవచ్చు కానీ అక్కడ నీళ్లు ఉండవు రాయడానికి మందులుండవు రాయడానికి అయింట్మెంట్ ఉండవు కాలుడే కాలుడు ఎక్కడా నరకములో పాతాళములో దేవునికి స్తోత్రం అసాధారం పొంది భక్తి భావనతో జీవించు అది ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ఇంకా పూర్తిగా చదవండి ఒక్క క్షణములోనే పాతాళములకు దిగిపోతారట ఒక్క క్షణం అంది స్పాట్లో పాతాళానికి దిగిపోతారట అండి పాతాళం దిగిపోతారు వాళ్ళు దిగిపోతే పైకి రారు బయలు వచ్చినట్టుందండి ఎక్కడ మనము లూకరసన పదహారవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం మీరు ఇక్కడికి మేము అక్కడికి తాటి పోచాలకుండునట్లు మధ్య గొప్ప అగా ఉంచబడి ఉన్నది అంటాడు లబ్ధమేనండి ఎవరు తాటి పోచాలకుండునట్లు అంటే తాటి రాలేదు ఒకసారి ఒక వ్యక్తి కిందన పడ్డాడే అనుకోండి తిరిగి పైకి రావడం అసంభవం గతంలో ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి అగ్గి పెట్టినటువంటి గానుగ దగ్గర పిల్లము కరిగిస్తున్నటువంటి ఆ గానుగలో ఒక వ్యక్తి పొరపాటున పడిపోయింది పడిపోగానే ఇమీడియట్లీగా ఆ వ్యక్తికి ఏదో రకంగా తాళ్ళు కట్టి కాలైతే అయితే కాలిపోయింది కానీ వ్యక్తిని బయటికి లాగేశారు తీసుకొచ్చిన తర్వాత ఒక కాలు మొత్తం కాలిపోయింది కాలు కట్ చేసేసి ఒక కాలు ఉంచారు ఏ అగ్గి అది ఈ భూలోకంలో కానుగల చే అగ్గి అక్కడ కాలిన వ్యక్తిని తీసి బయటకు తీసి హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చేయగలిగారు కానీ ఒకవేళ ఒక వ్యక్తి పొరపాటున పాపం చేసి తప్పు చేసి దేవుని శిక్షకు అయిపోయి నరకమైన అగ్నిలో పడిపోతే ఆయన వాళ్ళ బయటకు రావడీ అర్థమైందండి కాబట్టి మరణమును చూడక ప్రతిక నరుడు ఎవడు అంటే ఎవడు లేడు అందరు చనిపోతారు కానీ చనిపోయిన తర్వాత వచ్చే శిక్షను ఎవరు తప్పించుకుంటారు బైబిల్ రాయబడింది దేవుని వాక్యం చెప్పబడుతుంది చూడండి కీర్తన గ్రంథం నూట పదహారవ కీర్తన పదిహేను వాక్యంలో ఉంటుంది చదవండి ఒకసారి కీర్తనలు నూట పదహారు వచనం పుదయం ఎంత అద్భుతమైన విషయం ఇవి మీకు అర్థం కావాలి అనేక మందికి విషయాలు అర్థం కావు అందుకనే బతుకు జీవులా అని చచ్చిన తర్వాత కాయో పండు మనకేం తెలుసు అండి అంటారు కొద్దిమంది అందుకు ఏందో అని తిరుగుతా ఏమండి అసలైన జీవితం కన్ను మూసిన తర్వాత ప్రారంభం అవుతాం తెలుసిన మీకు ఈ లోకంలో డెబ్బై లెక్క అరవై లేక అరవై లెక్క డెబ్బై ఎనభై సంవత్సరాలు అధిక మనం ఉంటాయి బతుకొచ్చామో కానీ మరణించిన తర్వాత కూడా మరొక జీవితాన్ని పేవరిస్తూ ఉన్నాను ఆ జీవితంలో పొందుకోవాలి అంటే ఈ భూలోకములు ఉంటుండగానే నీ మనసు మార్చుకోవాలి నీ బతుకుని తిత్తుకోవాలి మారు మనసు పొందాలి మారు మనసుకు తగిన ఫలాన్ని పలించేటువంటి వ్యక్తిగా ఉండాలి చెదండే వాక్యములు ఏముంది చూడండి ఇక్కడ యహో భక్తుల మరణము ఆయన దృష్టికి ఎవరి దృష్టి కండి మరణము చూడక ప్రతి నరుడు ఎవరు లేడు వాక్యం చెప్పింది అది వాస్తవం నిజమది అందరు చనిపోతారు సామాన్యుడు శాస్త్రవేత్త దాకా ఎవడైనా చనిపోతాడు ఏమని పేదవు నుంచి ధనవంతుడు కూడా చనిపోతాడు ఈ లోకంలో ఎలాంటి వారైనా ఏ తెగ ఏ జాతి ఏ కులం ఏ రంగు ఏ వర్ణానికి చెందిన వారైనా ఏ కుటుంబానికి చెందిన వారైనా చనిపోతారు ఏమని ప్రధానమంత్రి గారు ఉన్నారు ప్రధానమంత్రికి రాదా ముఖ్యమంత్రి గారు ఉన్నారు ముఖ్యమంత్రికి చావు రాదా ఏమండి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆయనకి చావు రాదా మన కలెక్టర్ గారు ఉన్నారు కలెక్టర్ గారికి చావు రాదా ఎమ్ఆర్ఓ ఎమ్ఆర్ఓ గారు లేకపోతే తోరిసెల్ బీడియో గారు అంటారు ఆయనకి చావు రాదా చెప్పండి మీ పంచాయతీ ప్రెసిడెంట్ గారు చావు రాదా లేదా మీ గ్రామ ప్రజలకు చావు రాదా అందరికి వస్తుంది కదండి కానీ అందరు చనిపోతారు వాక్యం వింటున్న నీకు కూడా చావు వస్తుంది కానీ దేవుడు మట్లాడంటే మరణము చూడని నరుడు ఎవరు లేడు కానీ దేవుని నమ్మి ప్రయాణములు ఉంటుండగానే దాడిలో ఒక ప్రమాదం జరిగింది నుంచి ఒక కారు నుంచి ఒక బైక్ రెండు కూడా ఒకే చోట కుట్టుకున్నాయి అక్కడ స్పాట్ లో వాళ్ళు చనిపోయారు వీళ్ళు చనిపోయారు ఒక వ్యక్తి గవర్నమెంట్ ఆధారై చేసిన పొందినటువంటి వ్యక్తి మరొక వ్యక్తి ఏమో గవర్నమెంట్ కి చెందకుండా నార్మల్ ఉన్నటువంటి వ్యక్తి ఆ ఇద్దరు వ్యక్తులు చనిపోయినప్పుడు గవర్నమెంట్ ఎవరిని ఎక్కువగా అండర్ టేకింగ్ తీసుకుంటారు చెప్పండి కదా ఒక ఉద్యోగస్తుడు సర్వెంట్ ఆఫ్ గాడ్ ఎలాగంటామో సర్వెంట్ ఆఫ్ గవర్నమెంట్ అనమాట మేన్ ఆఫ్ గాడ్ అంటే దైవచరుడు కానీ మేన్ ఆఫ్ గవర్నమెంట్ వారు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియేట్లీగా అతని ఐడి కార్డ్ గుర్తించి పలానా స్కూల్లో టీచరో లేదా పలానా కంపెనీల సీఈఓ గారో పలానా కంపెనీల మేనేజర్ గారో లేకపోతే బిఎస్ఎన్ కంపెనీ యొక్క జియో కంపెనీలో ఉన్నటువంటి ఎండి గారు చనిపోయారని కంపెనీలో వచ్చి ఇమిడియట్ టేకప్ చేసేసుకుంటారు మీకు అర్థమని చెప్పింది అలాగన్నట్టుగా ఈ రోజు నీకు ఒక గుర్తింపు ఉండాలి ఏంటి గుర్తింపు నువ్వు దేవుని బిడ్డ దేవుని బిడ్డ ఎప్పుడు అవుతావు మారు మనసు పొంది బాప్తి సంపొంది బలా తీసుకుని సంఘంలో చేర్చబడిన తర్వాత నువ్వు దేవుని బిడ్డగా పరిగణలోకి వస్తావు అప్పుడు నువ్వు చనిపోతే నీ మారడానికి దేవుని దృష్టిలో విలువ ఉంటుంది చనిపోయిన వెంటనే అందరి ఆత్మలు ఒక్క క్షణములో శరీరమును విడిచి బయటికి వెళ్తే చూడండి తండ్రి ముగిద్దా రెండు మాటలు చదివిద్దాం ఎక్కడా చదివండి ప్రసంగ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం ఎనిమిదో వాక్యం ఎలాగ సంభవింపబోనో ఎవరికి తెలియచేసేటువంటి వారు ఎవరు ఉండాలండి ఇప్పుడు నీకు రేపేం జరుగుతుంది తెలుసా ఏమండి మనటికన్నా అరకు ప్రాంతంలో మా ఊరు పక్కనే ఇద్దరు అబ్బాయిలు మార్కెట్ కి వెళ్ళాలని బయలుదేరినారట చాలా బాధకరమైన విషయం వాళ్ళు వెళుతున్నారు అప్పటి నుంచి వచ్చి అంటే గుద్దేశారు మొత్తం రెండు బైకులు ఉన్నటువంటి వారు కోమలోకి వెళ్ళిపోయారు ఇప్పటికి వాళ్ళు బతికి ఉన్నారు చనిపోయారు తెలియదు వాళ్ళు అనుకున్నారు సంచి పట్టుకుని సంతకెళ్లి కూరగాయలు మాంసం తీసుకొద్దాం చేపలు తీసుకొద్దామని బయలుదేరి వచ్చినారు కానీ దారిలో ఎక్స్టెంట్ అయిపోయింది వాళ్ళు అనుకున్నారా ఇరుదు మార్గంలోనే సంతకెళ్ళి ఉండడం దారిలోనే నాకు యాక్సిడెంట్ అయిపోతుంది వాళ్ళు అనుకున్నారా అనుకోలేదు ఏమండి ఇంత చక్కగా కూర్చున్నారు కదా రేపు ఈ పాటికి ఎలా ఉంటావు నువ్వు ఏమా రేపు ఈ టైంలో ఎలా ఉంటావు నువ్వు ఆలోచన చూడండి ఒకసారి నో గ్యారంటీ గ్యారంటీ ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి అర్థమైందండి కాబట్టి ఇక్కడ అంటున్నారు వాక్యంలో ఏమన్నానండి మరణము చదవాలి తెలియదు అది ఎలా సంభవించునో తెలియజే వారికి ఎవరు అంటూ కిందికి అన్నాడు చూడండి గాలి విసిరకుండా చేయుటకు గాలి మీద ఎవరికి నీ అధికారం లేదు స్తోత్రం చెప్పండి గట్టిగా ప్రయోజనం గాలి నీ మీద రాకుండా ఆపగలవా ఇలా ఆపుతావా ఇలా ఆపుతావా ఇలా అట్టుకుంటావా అట్టలేం అంటే దాని అర్థము మరణము రాకుండా నువ్వు అట్టుకోలేవు వాళ్ళ అమ్మ చెప్పింది నిజంగా ఎంతో ఖర్చు పెట్టాను అయినా నా భర్త చనిపోయాడు అంటే వాళ్ళ బాబు కూడా చెప్పాడు ఎంతో ప్రయత్నించండా నాన్నగారు చనిపోయారు అంటుంది తన వారి అంత ఖర్చు పెట్టారు కానీ చనిపోయాడు అంటారు ఏమండి కానీ ఒకవేళ డబ్బులు కడితే బతుకుతారంటే కొంతమంది అప్పు సప్పు చేసిన భూమి ఇల్లు అమ్మేసైనా ఇంత డబ్బులు కడితే బతికేస్తారు కాబట్టి వెయ్యి లక్ష కట్టేద్దామనుకుంటాను డబ్బులు కట్టినా బతకలేరండి మరణం ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో ఎటువైపు నుంచి వస్తుందో ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదు అర్థమైందండి కాబట్టి జీవ మరణములు ప్రేమ నాదములు ఉన్నాయి ఒక వ్యక్తి ఎంతకాలం బతకాలి ఎప్పుడు చనిపోవాలి ఎప్పుడు పుట్టాలి మరల మరలా చెప్తున్నాం ఒక వ్యక్తి ఎప్పుడు పుడతాడో తెలియదు ఒక వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో తెలియదు ఏమండి మీరు చాలా మంది వాళ్ళు కదా నేను కూడా పుట్టినా మూడు పదిలేసిన తర్వాత ఏమండి లారీ టైర్ లోపల వెళ్ళిపోయి కూడా బతికినా అనుకో ఎందుకు చదవలేదు వాళ్ళకి ఆలోచించారు ఎప్పుడైనా కొంచెం కొన ఊపిరిలోకి వెళ్ళిపోయి ఇంకా కొంచెం ఉన్నది ఓలో పుక్కు కాయటాచర్ ఉండేవాళ్ళు లేరా కాయటాచేపు చిన్న జీవం ఉందట అంటే పెద్ద జీవం పోయింది అదే మన భాషలో మన ఈ ఊరు భాషలో పెద్ద పేనం పోయింది బాబు చిన్న పేనం ఉన్నది ఏ పేనము పెద్ద పేనం పోయింది చిన్న పేనం ఉన్నది ఒకరోజు మన పరమేశ్వర అమ్మ వచ్చి ఎవరికూ బాబు పెద్ద పేనం పోయింది బాబు చిన్న పేనం ఉన్నది పేనం అంటే ఓహో ఫేనం అంటారు కదా అట్లు తీసేది అదే కదా అనుకో పోయినట్టు వెతికి అనుకుంటున్నాను నాకు అర్థం కాలేదు ఆ తర్వాత నాన్న వచ్చి చెప్పాడు ఎవరి గురించి ఊర్లో ఎవరు చనిపోయేటప్పుడు వాళ్ళ గురించి చెప్తున్నాడు చనిపోయాడు మాస్టర్ గారిని చెప్పడం ఊరు అని దానికి అసలు చెప్తున్నాడు అనమాట ఏ పేనము అట్ల పేణం కాదు ప్రాణం అని చెప్పండి ప్రాణం అని చెప్పడం చేత కాక పేణము ఇది అన్నగారు చెప్పారు జీవం అట్లా ఏ బైబిల్ భాషలు అదే కరెక్ట్ జీవం చిన్న జీవం ఏ జీవం అండి నీలో చిన్న జీవమున్నా పెద్ద జీవం ఉన్నా ఆయన ఆయన చేతిలోనే ఉంది మన చేతులు ఏమి లేదు కాబట్టి ఈరోజు ఉన్న వాక్యానుసారంగా మనం సరిగా ఉన్నామనే లాస్ట్ ఒక మాట ఇదే ప్రసంగ పన్నెండు ఒక మాట అంటారు చూడండి మనయనకు నేను తివరణి మళ్ళా మట్టికి చేరును ఆత్మ ఆత్మదాని దయచేసిన దేవుని యొక్క కుమర వచ్చింది కాబట్టి దేవుని దగ్గర తిరిగి వెళ్ళాలి దేవుని